ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm once. Yeah, previous క్లాసెస్లో ఏం డౌట్స్ లేవు కదమ్మా? ఓకే, సో నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఇక్కడ నిన్న మనం శ్రీయా ట్రేడింగ్ కంపెనీ గురించి డిస్కస్ చేసాం. ఇది కూడా సర్వీస్ ఓరియంటెడే. సో దీంట్లో కొన్ని ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఓకే, ఇది ఎలా ఎంటర్ చేయాలో చూపిస్తాను. ఓకే, కంపెనీ టాలీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది sir.
Yes sir.
Andhra Pradesh, control A, save, maintain accounts first option వేసి పెట్టండి. బిల్ వైజ్ నో పెట్టండి. ఇన్వెంటరీ, జిఎస్టీ ఇవన్నీ నో పెట్టండి, no need. Control alt S S. వోచర్స్లోకి వెళ్ళండి, పేమెంట్ తీసుకోండి, alt C and receipts 55,000. Furniture 1720. Office salaries అవసరమైతే తీసుకుంటున్నాను. Wages, rent and taxes, cash అన్ని డెబిట్ చేసి అవసరం ఏంటి రిమైనింగ్ క్రెడిట్ క్యాష్ చేస్తున్నాను. తర్వాత ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ మీకు తెలుసు. నెక్స్ట్ సండ్రీ క్రెడిటర్స్ అంటే పేమెంట్ తీసుకోవాలి, ఆల్ట్ సి. సప్లయర్ పేరు వేయకుండా డైరెక్ట్గా సండ్రీ క్రెడిటర్ అని ఇచ్చాడు. సండ్రీ క్రియేటర్కి సండ్రీ క్రియేటర్ తీసుకోండి. మనం అప్పుగా పర్చేజ్ చేసినట్టు వాళ్ళకి డబ్బులు పే చేసినట్టు. 22880 క్యాష్. సండ్రీ డెప్టార్స్ అంటే receipt, alt C. So sundry debtors 488.
తర్వాత క్యాష్ ఇన్ హ్యాండ్ అంటే ఓపెనింగ్ బ్యాలెన్స్ తీసుకోవాలి. ఇంకా డిస్కౌంట్ ఇవన్నీ ఓకే. యా చూడండి, escape, alter, ledger, cash. Cash opening balance ఎంత ఉంది? 118. Create ledger, stock, stock in hand. ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. ఎంత ఉంది స్టాక్? 21,725, 21,725. Accept or no, save. Okay, ఇంకా రిమైనింగ్ అన్నీ మీకు తెలుసు. Travelling expense payment, carriage outflow payment, discount paid payments, drawings payments ఇవన్నీ కూడా. ఓకే, ఇవన్నీ చేసిన తర్వాత ప్రొవిజన్స్ మంత్ ఎండ్ యాక్టివిటీస్లో ఇవి ఎలా చేయాలో చూద్దాం. డైరెక్ట్గా వోచర్లో వెళ్తున్నా, అన్నీ F7 తీసుకోవాలి. Alt C, indirect expenses 10%. యాక్చువల్గా ప్లాంట్ ఎంత అక్కడ పైన 55,000. సో తర్వాత furniture 1720. Control N, calculator on చేయండి. 10/100, 1720 into 10/100. రెండు కలిపితే 5,500, తర్వాత 172, రెండు కలిపితే ఎంత మనకి 5,672. ఇక్కడ ప్లాంట్ 5,500, తర్వాత ఫర్నిచర్ 172, ఇలా తీసుకోవాలి. సేవ్. నెక్స్ట్ అన్పేడ్ రెంట్, పైన రెంట్ అండ్ ట్యాక్సెస్ ఎంత ఉంది? 1705, ఇక్కడ 150. ఆల్రెడీ పైన రెంట్ అండ్ ట్యాక్సెస్ తీసుకున్నా కూడా డెబిట్ చేయాలి 150. కింద అన్పేడ్ రెంట్, అన్పేడ్ రెంట్ అన్నా రెంట్ పేయబుల్ అన్నా ఒకటే. ప్రొవిజన్స్ ఇలా తీసుకోవాలి. Next bad debts, sundry debtors 4,800, దాని మీద 2% తీయాలి. కింద క్యాలిక్యులేటర్ ఆన్ చేయండి. 4,800 into 2/100, 96%. Alt C, bad debts, indirect expenses, sundry debtor ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ వేజెస్, ఆల్రెడీ పైన వేజెస్ తీసుకున్నాం, అది వచ్చేసి 800. Alt C, outstanding wages, provisions, office salaries, outstanding salaries, ఇలా తీసుకో. లాస్ట్లో స్టాక్ ఆన్ 31 March 16580. అది ఏం చేయాలి, మళ్ళీ ఓపెనింగ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆల్టర్ లేకి వెళ్ళి మార్చాలి. ఆల్టర్ లెజర్ స్టాక్ ఇక్కడ లాస్ట్లో ఇవ్వాలి 1416580 31/3 ఇలా ఇవ్వాలి. ఇలా ఇస్తే ఫైనల్గా ఆన్సర్ వస్తుంది. సర్వీస్లో వన్ టైప్ ఆఫ్ ప్రాబ్లం ఇది. సేవ్. ఇలా చేయాలి. ఓకే, then next చూడండి, cost centers, cost category. Cost center, cost category ఎందుకు యూజ్ చేస్తామంటే, మనం ఇప్పుడు ఒక కంపెనీలో ఎంప్లాయీస్ శాలరీస్ పనిచేస్తారు, కమిషన్కి పనిచేస్తారు, వేజెస్కి పనిచేస్తారు. సో శాలరీస్కి ఎవరు పనిచేస్తున్నారు, వేజెస్కి ఎవరు పనిచేస్తున్నారు, కమిషన్కి ఎవరు పనిచేస్తున్నారు, కేటగిరీ వైజ్ మనం డిఫైన్ చేయాలి. క్లర్క్స్ ఎవరున్నారు, మేనేజర్స్ ఎవరున్నారు, ఏజెంట్స్ ఎవరున్నారు, సేల్స్ మ్యాన్స్ ఎవరున్నారు, వర్కర్స్ ఎవరున్నారు. సో టోటల్గా నెట్ లాస్ ఎలా, వీటిని ఏ విధంగా చెక్ చేయాలనేదే కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్గా ఉపయోగిస్తాం. ఎందుకంటే ఒక కంపెనీలో అందరూ శాలరీస్ పనిచేయరండి. ఓకే, సో అవసరం ఉన్నప్పుడు ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకుంటారు, అవసరం లేనప్పుడు తీసేస్తారు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలా మెయింటైన్ చేయాలనేదే cost centers and cost categories అని చెప్తాం. ఓకే, చూడండి, కొత్త కంపెనీ క్రియేట్ చేస్తాను. ఇది కూడా సర్వీస్ ఓరియంటెడ్ ప్రాబ్లమే. Control A, accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్ ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. రిమైనింగ్ అన్ని నో పెట్టండి, అవసరం లేదు. ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫ్యూచర్ F11లో వేసి పెట్టాల్సి వస్తుంది. Save, create, show more. First లెడ్జెస్లోకి వెళ్దాం. లెడ్జెస్ ఏమేమి ఉన్నాయి? Capital common, capital account, control A. Next ఏముంది? శాలరీస్, కమిషన్, వేజెస్ ఇవి ఉన్నాయి. శాలరీస్, కమిషన్, వేజెస్, ఇవి లెడ్జర్స్. ఎస్కేప్. Next category. Categories ఎవరు ఉన్నారు ఇక్కడ? Clerks, managers, agents, sales mans, workers. వాళ్ళని క్రియేట్ చేయాలి.
Workers, escape. Cost సెంటర్స్లోకి వెళ్ళాలి. నువ్వు క్రియేట్ చేసిన కేటగిరీస్ ఇక్కడ వస్తాయి. ఫస్ట్ క్లర్క్స్ సెలెక్ట్ చేసుకోవాలి. క్లర్క్స్ కింద ఎవరెవరు ఎంప్లాయీస్ ఉన్నారు? Robert, Samuel, Emmanuel, Rahul, Rana, వీళ్ళందరూ clerks. Next back managers. Managers కింద ఎవరు ఉన్నారు? LOKESH, Bhaskar, Sanjeev. Next agents, Ramesh, Naveen, Bhargav, Sunil Kumar. Next salesman, Dheeraj, Raj, Vivek, Ameer. తర్వాత వర్కర్స్ కింద ఎవరెవరు ఉన్నారు? కృష్ణ, రాజా, గణేష్, వీళ్ళందరూ వర్కర్స్ కింద ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు మనం చూడండి, escape, escape, vouchers, receipt, capital 10 lakhs, payment, salaries, total amount ఎంత శాలరీస్ కింద క్లర్క్స్ది? 5 8 10 12 5 7 5 ఎంత వస్తుంది టోటల్? ఎంత? 43నా?
ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ శాలరీస్ టోటల్ అమౌంట్ ఎంత? Managers 12, 20, 15, 10, 57,000. Managers Lokesh commission 5 8 12 7 4, మొత్తం ఎంత వస్తుంది? 36,000. Agents Ramesh, Naveen, Bhargav, Sunil Kumar, ఇలా ఎంటర్ చేసుకోవాలి. తర్వాత కమిషన్ 25 5 7 4, మొత్తం ఎంత వస్తుంది? 18,500. వచ్చేసి salesman Dheeraj 2500, Raj 5000, Vivek 7000, Aamir 4000 cash. Next wages 463, 1350. Krishna, Raja, Ganesh, ఇలా ఎంటర్ చేసుకోవాలి.
ఎస్కేప్. ఏ బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అని ఇక్కడ ఉంటాయి. Profit and loss, alt F1 expand, net loss 1,55,850. Escape. ఇంకా డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట ఉంటాయి. ఇవి common. Display more reports, statements of accounts, cost centers, category summary. చూడండి, ఏజెంట్స్ కింద ఎవరున్నారు, క్లర్క్స్ కింద ఎవరున్నారు, మేనేజర్స్ కింద ఎవరున్నారు, సేల్స్ మ్యాన్ కింద ఎవరున్నారు, వర్కర్స్ కింద ఎవరున్నారు, ఇలా క్లియర్గా చూపించేస్తుంది. దీన్నే cost centers and cost categories అంటారు. Cost centers and cost category. Okay, next ప్రాబ్లంలో చూడండి, మీరు ఆల్రెడీ జిఎస్టీ ప్రాబ్లం చేశారు. దీంట్లో ఓన్లీ మనకి ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తాయి. ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఇక్కడ చూడండి, ఒక కేసుకి 50 ప్యాకెట్స్, ఒక కేసుకి 25 ప్యాకెట్స్, ఒక బాక్స్కి 45 పీసెస్. మీరు ఫస్ట్ మెటీరియల్లో జిఎస్టీ ప్రాబ్లమ్స్ ఎలా చేస్తారో అదే విధంగా చేస్తారు. జస్ట్ ఇక్కడ ఆల్టర్నేటివ్ యూనిట్స్ మాత్రమే వస్తాయి. జస్ట్ చూపిస్తాను. ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటాను. వచ్చేసి ట్రేడింగ్ కంపెనీ, ఆల్రెడీ ఒక ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను. పర్చేస్, ఆల్ట్ సి, పర్సనల్ ఇక్కడ Hindustan enterprises, sundry creditors 37, control A, control A, control A, purchase, alt C, good day, alt C, biscuits, control A. ఇక్కడ చూడండి, ఒక కేసుకి 50 ప్యాకెట్స్ అన్నాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే రైట్ సైడ్లో ఇక్కడ యూజ్ ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఈ ఆప్షన్ ఉంటుంది, ఎస్ పెట్టాలి, కంట్రోల్ ఏ. ఇప్పుడు ఇక్కడ ఆల్ట్ సి ఇవ్వాలి. ఇక్కడ ఏమన్నాడు, సిఎస్, సిఎస్ అంటే కార్టూన్స్ అని అర్థం, కార్టూన్స్. దాని కింద ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తుంది. ఇక్కడ ఏమన్నాడు, ప్యాకెట్స్ కదా, 50 ప్యాకెట్స్, ఆల్ట్ సి, పీకే అంటే ప్యాక్స్.
ఓకే, పైన సిఎస్ ఉండాలి, ఆల్టర్నేటివ్ యూనిట్స్ టికెట్స్ ప్యాకెట్స్ ఉండాలి. ఇక్కడ ఎన్ని? 50 ప్యాకెట్స్ ఒక కేసు. HSN number మీరు ఇచ్చుకోండి. ఇక్కడ 28% చూడండి. 250 క్వాంటిటీ అంటే మనకి ఎన్ని కేసెస్ ఎన్ని ప్యాకెట్స్ వస్తాయి? 12,500 ప్యాకెట్స్ వస్తాయి. ఒక్కొక్క కేసులో 50 ప్యాకెట్స్ ఉన్నాయని అర్థం. Rate 300. Alt C. Next Patanjali biscuits 25, ఒక కేసుకి 25 ప్యాకెట్స్. 240, 6000 ప్యాకెట్స్ 200. ఏ దానికైతే ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఉన్నాయో వాటినే తీసుకుంటున్నా, లేని దానికి తీసుకోలేదు, మీరు మామూలుగా తీసుకోండి. క్రెమికా 150 పీసెస్ అంటే ఒక బాక్స్కి 45 పీసెస్. లేని దానికి అవసరం లేదు, ఉన్న వాటికే తీసుకోండి. ఇక్కడ Alt C PC pieces. ఇక్కడ బాక్సెస్ ఆల్ట్ సి బాక్సెస్, ఒక బాక్స్కి 45 పీసెస్. ఎన్ని? 150 పీసెస్. రేట్ ఎంత? 60. యాక్చువల్గా ఒక బాక్స్కి 45 పీసులు అంటే 45 45 90, తర్వాత మళ్ళీ 45 అంటే 135. ఇంకా 15 పీసులకి ఇది క్యాలిక్యులేట్ చేసుకోలేదు. ఓన్లీ 3 బాక్సెస్ చూపిస్తుంది. ఇంకా రిమైనింగ్ 15 పీసెస్కి తీసుకోలేదు. 3.33నో 3.15నో ఏదో తీసుకోవాలి కదా. అప్పుడు ఏం చేయాలంటే మనం డెసిమల్ వాల్యూస్ తీసుకోవాలి. కంట్రోల్ ఎంటర్, కంట్రోల్ ఎంటర్, ఇక్కడ డెసిమల్ వాల్యూస్ 2 అని తీసుకోవాలి రెండింటికి. Control enter 2, save, control A save, enter ఇచ్చేసి మళ్ళీ ఒకసారి రీఫ్రెష్ చేయండి. 150 చూడండి. ఇప్పుడు 3.33 అంటే ఏంటి? ఆ 15 పీసెస్ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంది. GST SGST ఇలా తీసుకోవాలి. ఈ వేటికైతే ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఉన్నాయో వాటికి మాత్రమే తీసుకోవాలి. సేవ్, సేవ్ ఇలా. ఓకే, దీన్ని ఓన్లీ ఆల్టర్నేటివ్ యూనిట్స్ అంటాం. ఓకే, ఎందుకంటే మనం పర్చేజ్ చేసేటప్పుడు అందరూ బాక్సుల్లో పర్చేజ్ చేయరు, అందరు కేసుల్లో పర్చేజ్ చేయరు. కొందరి దగ్గర డబ్బులు తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ప్యాకెట్స్ కానీ పీసెస్ కానీ తీసుకుంటారు. అప్పుడు ఎలా ఎంటర్ చేయాలనేదే ఈ యొక్క కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, ఒక హోటల్లో పని చేస్తే మనం ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు తెలుసు. ఇంకా ఈ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ మీకు తెలుసు. ఓన్లీ లాస్ట్లో ఇవి చూడండి. ఇప్పుడు హోటల్లో వర్క్ చేస్తున్నారండి, అక్కడ చపాతీలు తయారు చేస్తున్నారు. ఓకే, వీట్ 1200 కేజీలు వీట్ 25 రూపీస్తో పర్చేజ్ చేశారు. ఒక కేజీకి 20 పీసులు తయారవుతున్నాయి. సేల్స్ 19,000 పీసెస్ సేల్ చేశారు 8 రూపీస్కి. అంటే మీకు పడిన అసలు రేట్ ఎంత, మీరు ఎంత ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేస్తున్నారు. ఈ 1200 కేజీస్ పర్చేజ్ చేశారు. ఆయిల్ వచ్చేసి 350 కేజీలు పర్చేజ్ చేశారు 50 రూపీస్తో. ఈ 19,000 పీసెస్ తయారవడానికి ఆయిల్ 2,500 ఖర్చు అయింది, 250 కేజీలు ఖర్చు అయింది. ఓకే, ఈ 19,000 పీసెస్ తయారవడానికి నువ్వేమో 1200 కేజీలు వీటు కొన్నావు. ఈ 19,000 పీసెస్ తయారవడానికి ఎంత వీటు ఖర్చు అయింది అనేది మనం ఐడెంటిఫై చేస్తాం. మనకు పడిన రేట్ ఎంత, మనం ఎంతకు సేల్ చేస్తాం అనేది చూద్దాం. ఓకే, ఓచేస్లో వెళ్తున్నా. Purchase, cash purchases, alt C, wheat kgs, alt C. వీటికి ట్యాక్స్ అవన్నీ ఏం తీసుకోలేదు, నార్మల్గా చేస్తున్నాం. Alt C, oil 350 save చేయండి. నెక్స్ట్ అదర్ ఓచెస్లోకి వెళ్ళండి, స్టాక్ జర్నల్ తీసుకోండి, కంట్రోల్ ఎన్ని ఇవ్వండి. ఇక్కడ చూడండి, ఒక కేజీకి 20 పీసులు అన్నారు. అంటే 19,000 పీసెస్ తయారవడానికి ఎన్ని కేజీల వీట్ ఖర్చు అయింది అంటే అప్పుడు 19,000 బై 20 ఇచ్చినామంటే మనకి 1200లో ఎన్ని కేజీల పిండి ఖర్చు అయిందో తెలిసిపోతుంది. 19,000 బై 20 ఇస్తే 950 కేజీల పిండి ఖర్చు అయింది. ఏదానికి? వీట్. రేట్ ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. ఆయిల్ ఎంత పర్చేజ్ చేసావు? 300 కేజీలు నువ్వు పర్చేజ్ చేసావు, 350 నువ్వు ఉపయోగించావు. ఎంత ఉపయోగించినావు? 250 కేజీలు ఉపయోగించినావు. ఈ రెండు కలిపితే ఇక్కడ 36,250. ఇక్కడ చపాతీ ఆల్ట్ సి పీసెస్ ఇక్కడ 19,000 పీసెస్. రేట్ ఇవ్వకండి, డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చారంటే మీకు ఎంత పడిందో తెలుస్తుంది. ఇక్కడ 36,000, ఇక్కడ అమౌంట్ ఉంది కదా, ఇక్కడ 36,250, అది ఇక్కడ ఇవ్వాలి. మీకు పడిన అసలు రేట్ ఎంత? 1.91 పైసా పడింది. ఓకే, సేవ్ చేయండి, ఎస్కేప్. ఇప్పుడు సేల్స్ చేయండి.
చపాతీ 19,000 పీసెస్, రేట్ సేవ్ చేయాలి. ఇలా అండి. ఈ విధంగా మనం ఒక హోటల్లో పనిచేసినా మనకు అందాజు తెలియాలి, ఒక కేజీ వీటికి ఎన్ని చపాతీలు తయారవుతాయి, లేదంటే ఎన్ని ఇడ్లీలు తయారవుతాయి, ఎన్ని దోశలు తయారవుతాయి, మనకు పడిన అసలు రేట్ ఎంత, మనం ఎంత ప్రాఫిట్ యాడ్ చేసుకుని సేల్ చేయొచ్చు అనేది కూడా మీరు తెలుసుకోవాలి కంపల్సరీగా. Okay, remaining BRS tomorrow discuss చేస్తాను. తర్వాత మధ్యలో మనకి టెక్నికల్ ప్రాబ్లమ్స్.